నమస్కారం మనో కథలకు స్వాగతం ఈరోజు మనం ఈనాడు ఆదివారం జనవరి ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరున ప్రచురింపండి కథని విందామండి ఇక కథలోకి వెళ్తున్నానండి భారతదేశంలోకి స్మార్ట్ ఫోన్లు వచ్చి రెండు దశాబ్దాలైంది ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే వస్తువు నేడు నిత్యావసరమైపోయింది పని కోసమని భర్త చదువు పేరు చెప్పే పిల్లలు దాన్ని తమ జీవితంలో భాగం చేసుకున్నారు ఇంటిళ్లపాది విరివిగా వాడే ఆ స్మార్ట్ ఫోన్ను తను వాడాలని లత ఎంతగానో ఆశపడింది కానీ పాత డబ్బా ఫోన్ తనను వీడనూ లేదు కొత్త ఫోన్ చేతికి అందనూ లేదు ఎట్టకేలకు ఈ మధ్య మార్కెట్లో కొత్త మోడల్ ఫోన్ రావడం యాదృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోన్ సరిగ్గా పనిచేయకపోవడంతో ఆయనకు కొత్త ఫోను లతకు శ్రీహరి శ్రీవారి పాత ఫోను అందాయి ఒక్కసారిగా ప్రపంచం అరచేతుల్లోకి వచ్చినట్టు అనిపించింది లతకు మొదట్లో ఆ వేగాన్ని అందుకోవడానికి ఇబ్బంది పడినా కొడుకు సహాయంతో కొంత తన చురుకుదనంతో మరికొంత ఇట్టే నేర్చేసుకుంది వాట్సాప్ అంటే ఏంటో తెలుసుకుంది పాత స్నేహితుల ఫోన్ నెంబర్లను వెతికి పట్టుకుంది ఇరవై ఐదేళ్ల క్రితం తనతో పాటు పదవ తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నారని అప్పుడప్పుడు కలుస్తుంటారని తెలిసి చిన్నపిల్లలా ఆనందపడింది కాలం గెరున తిరుగుతోంది లత చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చే అప్పుడే సంవత్సరం దాటింది తన బావి మాత్రమే ప్రపంచమన్న భ్రమలో బతికిన కప్పకు ప్రపంచమనే సముద్రం గురించి కొద్ది కొద్దిగా తెలుస్తోంది పదవ తరగతి స్నేహితుల గ్రూపులో గుడ్ మార్నింగ్ మెసేజ్లు ఆ రోజు చేసుకున్న వంటలు పిల్లల పుట్టినరోజునాడి ఫోటోలు పంచుకొని మురిసిపోవడం అలవాటైపోయింది వసంత రాజీ భాను చైతన్య ఇలా తన పాత మిత్రులలో కొందరు తనలాగే గృహిణులైతే మరి కొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నతంగా స్థిరపడ్డారు అప్పుడప్పుడు ఈశాపడిన వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపించేది లతకు చిన్నప్పుడు తనతో టిఫిన్ డబ్బాలు చాక్లెట్ ముక్కలు పంచుకున్న చీమిడి ముక్కు స్నేహితులు ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలనిపించదు ఒక్కోసారి నవ్వొస్తుంది కూడా వారిలాగే తను కూడా చదువుకు చదువుకుని కొనసాగించి ఉంటే బాగుండేది కదా అనుకోని రోజు లేదు ఏదైతే నేను సాధించలేనిది వీళ్ళు సాధించారు అని గర్వపడేది నా పదవ తరగతి ఫ్రెండ్ ఉంది కదా అదే రా వసంత ఆంటీ తను ఈ మధ్య డ్రైవింగ్ కూడా నేర్చుకుని తెలుసా అని కొడుకుతో గర్వంగా చెప్పేది ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఒక రోజున వాట్సాప్లో టింగుమని ఒక మెసేజ్ ఈ నెలాఖ మనమంతా ఒక ట్రిప్కి వెళ్తే ఎలా ఉంటుందో అంటూ వసంత మనమంతా కలిసి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది మిమ్మల్ని చూడాలని స్కూల్ బెంచీల మీద నవ్వినట్టు మళ్ళీ హాయిగా నవ్వుకోవాలని ఎంతో ఇదిగా ఉంది అంది భాను సంవత్సరాలు కాదే దశాబ్దాలను అంటూ వెంటనే ఇంకో మెసేజ్ అవునే నేను కూడా అదే అనుకుంటున్నా ఇదిగో నువ్వు ఇలా చెప్పేశావు నాకు కూడా ఇంట్లో ఉండి బోర్ కొడుతోంది ట్రిప్కి అయితే నేను రెడీ ఎప్పుడు ఎక్కడ అనేది ఎలా అనేది మీ ఇష్టం ఎమోజీలతో తన ఎంజైట్మెంట్ను వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తోంది మరో స్నేహితురాలు కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చేయాలి ఎప్పుడు వెళ్ళాలి అనే ప్రణాళికలతో నిండిపోయింది కొందరు నాకు కుదరదు అంటుంటే మరికొందరు అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు కానీ అందరి మనసుల్లోనూ ఆసక్తి ఆతృత అప్పుడే వంట ముగించుకుని వచ్చిన లత ఈ మెసేజ్లను చూసి ముందు భయపడింది తన బాల్య స్నేహితులను కలవాలని మనస్సు వీళ్ళూరుతున్న ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది పదహారేళ్ల వయసులో పెళ్ళికొడుకు చెయ్యి పట్టుకుని వందల మైళ్ళ దూరాన ఉన్న అత్తిట్లో అడుగుపెట్టింది ఆ తర్వాత బంధువులకని గుళ్ళకని పెళ్లిళ్ళకని కుటుంబ సమేతంగా వెళ్ళడం తప్ప ప్రత్యేకంగా ట్రిప్ కంటూ ఎప్పుడూ వెళ్ళలేదు తనుండే చిన్న పల్లెటూరులో కుటుంబం అంతా కలిసి ట్రిప్పుకు వెళ్ళడం కొత్త జంట హానిమూన్కి వెళ్ళడం లాంటి అలవాట్లు తనకు తెలిసినంతవరకు ఎవ్వరికీ లేవు దానికి తోడు మామగారికి అప్పుడెప్పుడో ఎవరో స్వామీజీ చెప్పారట తిరుపతి వెళ్తే నీ కొడుక్కి మంచిది కాదు అని దాంతో మిగతా కుటుంబాల్లో ఏడాదికోసారి తిరుపతి వెళ్ళే భాగ్యమూ లేకుండా పోయింది చిన్నప్పుడంతా పెళ్ళయ్యాక నీ మొగడితో ఎక్కడికైనా వెళ్ళవే అనేవారు ఇంట్లో ఎక్కడైనా అంటే గుళ్ళ గుళ్ళకి పిల్లలకి మహా అయితే పట్నంలోని హాస్పిటల్కి అన్నప్పుడు అర్థం కాలేదు తనకి పెళ్ళైన ఏడాదికే పిల్లలు వారి ఆలనా పాలనా చదువులు ఇంటి పని వంట పని పాడి లేకపోయిన ఇంట్లో అవును ఆవును ఉంచుకుంటే మంచిది అని ఎవరో చెప్తే మామగారు ఇంట్లో తెచ్చిపెట్టిన ఆవు సంరక్షణ మొత్తం చూసుకోవడం ఇన్ని ఊపిరి సల్పని పనుల మధ్య సమయం ఎలా గడిచిపోయిందో తనకే తెలియలేదు ఇరవై ఐదేళ్ల వైవాహిక జీవితంలో కేవలం తను తన భర్త కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు అని ఈరోజే గుర్తుకొచ్చింది తనకు ఇక ఒంటరిగా వెళ్ళడం అంటే అమ్మో కలలో కూడా జరగదు ఆహా జరగనివ్వరు రెండు రోజుల తర్వాత మళ్ళీ గ్రూప్లో మెసేజ్ ఈసారి రాజీ నుంచి మనమంతా ఎక్కడికి వెళ్తే బాగుంటుందా అని నేను వసంత కలిసి ఆలోచించాం చివరికి రెండు ప్లేసులు మీ ముందు పెడుతున్నాం ఎక్కువ మంది ఏది ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్ ఎవరైతే రారో మీకున్న జుట్టు కూడా తెల్లగా అయిపోతుంది ఇదే నా శాపం మెసేజ్లోనే రాజీ ఆనందము ఆతృత కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది నలభై ఏళ్ళు వచ్చినా గడుసుదనం మాత్రం తగ్గలేదు ఇది మా రాజీకి అనుకుని చిన్నగా నవ్వుకుంది లత ఇంతకీ ఆ రెండు ప్లేసులు ఏంటో అని చూస్తే అప్పుడు అని కనిపించింది అది తను ఎప్పుడో మర్చిపోయిన తన గొంతెమ్మ కోరిక చిన్నప్పటి నుంచి లతకు ఒక కోరిక ఉండిపోయింది పెళ్ళయ్యాక దాని సంగతే మర్చిపోయింది అప్పుడప్పుడు టీవీలో చూసి మురిసిపోవడం ఎప్పుడైనా పేపర్లో కనపడితే చింపి తన చీరల బారో బీరువాలో దాచుకోవడం తప్ప పెద్దగా ఏమీ చేయలేకపోయింది తనకు తెలిసిన వారి పిల్లకు పెళ్లి చేసి అత్తవారింటికి విశాఖపట్నం పంపిస్తుంటే సంబరపడింది ఎప్పుడైనా ఆమె పుట్టింటికి వస్తే అడిగి తెలుసుకోవచ్చు కదా అని ఇంతకీ ఆ గొంతెమ్మ కోరిక బీచ్ చూడడం లతకు ఇప్పుడు నలభై ఏళ్ళు కానీ ఇప్పటివరకు ఆమె బీచ్ చూసింది లేదు నిజంగా వెళితే నచ్చుతుందో లేదో కూడా తెలియదు కానీ అదేంటో ఆ ఫాసినేషన్ అలా ఉండిపోయింది బహుశా సినిమాల ప్రభావమో ఏమో లేదా ఎనిమిదో తరగతి తెలుగు పుస్తకంలో సముద్రం గురించిన కవిత ప్రభావము ఏమో మరి కానీ బీచ్ చూడాలి అలలతో ఆడుకోవాలి ఆ నీళ్ళు ఎంత ఉప్పగా ఉంటాయో తెలుసుకోవాలి ఆ ఇసుక ఎందుకంత మెత్తగా ఉంటుందో కనుక్కోవాలి అమ్మో గొంతెమ్మ కోరికలు గ్రూప్లోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ని ఎంచుకున్నారు కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలుపెట్టేశారు వసంత రాజీ అందరికీ మరీ మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలి అని అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న ఇద్దరూ ముగ్గురు కలవడం తప్ప అందరూ కలిసింది లేదు ఒకవేళ నిజంగా ఈ ట్రిప్పు అనుకున్నట్టు జరిగితే స్నేహితులను కలిస్తే ఆ ఊహ ఎంతో కొత్తగానూ ఉత్సాహంగాను ఉంది కొంత భయంగాను ఉంది ముందైతే అమ్మో అస్సలు వీలు కాదు ఇంట్లో ఒప్పుకోరు నేను రాను అని చెప్దామనుకున్న లత బీచ్ అన్న మాట బాగా ఊరించింది మనస్పొదల్లో ఉన్న ఆశ మెల్లగా చెవులో ఏదో చెప్తున్నట్లు అనిపించింది పైగా ఈ అవకాశం పోతే మళ్ళీ ఇలా స్నేహితులందరితో కలిసి సరదాగా గడిపే సమయం రావడం కష్టం కాదు కాదు అసంభవం అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది కానీ ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక చెప్తే ఏమంటారో అన్న జంకుతో వారం రోజులు పిల్లిలా అటు ఇటు తిరిగిందే తప్ప గొంతులోంచి మాట రాలేదు ఇవాళ ఎలాగైనా చెప్పి తీరాల్సిందే అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కూడా తీసుకుని చెప్పేసింది ససేమ్రా కుదరదని చెప్పేశారు ఇంట్లో చివరికి తొమ్మిదోధర చదువుతున్న చిన్న కొడుకుతో సహా ఇదేంటి కొత్తగా అయినా దిక్కుమాలి ఫోన్ నీకు ఇచ్చుండాల్సింది కాదు అన్నది అప్పుడు చూడు ఎవరో ఫ్రెండ్స్ ఊళ్ళు తిరుగుతున్నారు నువ్వు తిరుగుతూ తిరుగుతానంటావు అయినా అంత దూరం ఆడవాళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్తారా మతుండే మాట్లాడుతున్నావా ముందే రోజులు బాగోలేవు చిన్నవాడికి ప్రాజెక్ట్ వర్క్ ఉంది మర్చిపోయావా నాకు కూడా ఆఫీస్లో ముఖ్యమైన పనులు ఉన్నాయి అమ్మ ఆరోగ్యం సంగతి ఏంటి ఆవిడకి మందులు ఇవ్వకపోయినా పర్వాలేదు అనేనా నీ ఉద్దేశం అయినా రెండు రోజులు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో వంట సంగతి ఏంటి అసలు జ ఇదంతా ఆలోచించే మాట్లాడుతున్నా వలత నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్ళు ఎన్నైనా చెప్తారు పది మంది నౌకర్లు పెట్టుకుని ఊళ్ళన్నీ తిరుగుతారు వాళ్ళని చూసి నువ్వు కూడా ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు విసురుగా ఆఫీసుకు వెళ్ళిపోయాడు రఘు తనకు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు కొడుకు కూడా అమ్మెందుకు అమ్మలా ఉండట్లేదు ఈ కొత్త అలవాట్ల స్నేహాలు ఏంటో అన్నట్టుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు అత్తయ్య గుణువుడు సరే సరి వారం పాటు అంతా మభావంగానే ఉన్నారు చివరకు నెలాఖరు రానే వచ్చింది శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన రఘుకు ఇల్లు ఎందుకో నిశ్శబ్దంగా ఉన్నట్లు అనిపించింది లత కోసం చూస్తుంటే ఆమె రాసిన లేఖ టీపాయ మీద కనిపించింది కట్టలు తెంచుకుని వస్తున్న కోపాన్ని అంచుకొని చదవడం మొదలుపెట్టాడు ప్రియమైన శ్రీవారికి ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా మన పెళ్ళైన కొత్తలో సినిమాల్లో లాగా మీకు ప్రేమ లేక రాద్దాం అనుకునేదాన్ని కానీ మళ్ళీ మీరు ఏమనుకుంటారో అత్తయ్య వాళ్ళు చూస్తే తిడతారేమో అని మిన్నకుండిపోయాను ఇన్నాళ్ళకి ఇలా రాయాల్సి వస్తుందని అనుకోలేదు మొన్న నేను స్నేహితుడని కలవడానికి వెళ్తాను చెప్పినప్పుడే మీ పాటికి మీరు తిట్టి వెళ్ళిపోయారు కనీసం నేను చెప్పేది వినిపించుకోవడానికి కూడా ప్రయత్నించలేదు నేను ఎప్పుడు మాట్లాడినా నా నోరు గట్టిగా మూయించడానికి మీరే గట్టిగా అరిచేసి వెళ్ళిపోతారు మీరు ఆఫీస్లో పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తున్నట్టే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను అయినా కూడా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి వాడి హోంవర్క్లు ప్రాజెక్ట్ వర్క్లు అన్ని దగ్గరుండి చేయిస్తున్నాం ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగడమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్ట్ వర్క్లో సహాయం చేశారా పిల్లలు నా బాధ్యత మాత్రమే కాదండి మన బాధ్యత అత్తయ్యకి వయసు వల్ల వచ్చే మధుమేహం కీళ్ళనొప్పిలే తప్ప మిగతా విషయాలు ఆరోగ్యంగానే ఉన్నారు ఆ విషయం మీకు కూడా తెలుసు రెండు రోజులు నేను లేకుండా స్వయంగా మాత్రలు వేసుకోగలరు మరీ ఇబ్బంది అయితే మీరు దగ్గరుండి కొంచెం చూసుకోండి ఎప్పుడేం వేసుకోవాలో డబ్బాలో ఉంచి పైన రాశాను కూడా పక్కింట్లో పనిచేసే లక్ష్మికి చెప్పాను ఈ రెండు రోజులు తను వచ్చి వండి పెడుతుంది పర్యవేక్షించడానికి అత్తయ్య ఎలాగూ ఉన్నారు ఎప్పుడు నా వంటను మాటవర్స్కైనా మెచ్చుకొని మీరు రెండు రోజులు నేను వండి పెట్టకపోతే కుటుంబం అంత ఆకలితో చస్తారేమో అన్నట్టు అరవడం కొంచెం నవ్వు తెప్పించిందంటే నమ్మండి అయినా నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని కించపరుస్తారని నేను అస్సలు అనుకోలేదు భర్త మీద ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద నిలబడి సంపాదిస్తున్నారనా లేక మీకంటే ఎక్కువ సంపాదన ఉందనా లేదంటే వాళ్ళ సాన్నిహిత్యం నేను ఎక్కడ మీ మాట జవదాడుతానోనని భయపడుతున్నారా రెండు మూడు నెలలు గమనిస్తూనే ఉన్నాను నేను ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడినా విసుక్కున్నట్టు చూస్తాడు చిన్నోడితో కలిసి నా మీద నా స్నేహితుల మీద కుళ్ళు జోకులు వేసి నవ్వుకుంటారు టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా అస్తమా నా ఫోన్లో ఏంటి అని ఎద్దేవా చేస్తారు సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చినప్పటి నుండి మీరు కూడా అదే ఫోను ఫేస్బుక్ ఆ లోకంలోనే ఉంటారు కనీసం పిల్లాడితో స్కూల్ గురించి కూడా మాట్లాడరు ఏం జరుగుతుందో కనుక్కోరు అన్నీ చూసుకోవడానికి లత ఉంది కదా అని నమ్మకం ఏమైనా అంటే అలసిపోయి వచ్చాను నన్ను రెస్ట్ తీసుకొని అంటారు మరి నాలుసటి సంగతి ఎన్నోసార్లు బిజినెస్ మీటింగ్స్ అని ఫ్రెండ్స్తో ట్రిప్ అని అకస్మాత్తుగా వెళ్ళిపోయేవారు ఒక్కోసారి అక్కడికి వెళ్ళాక తీరిగ్గా పని మీద వచ్చానై రెండు రోజుల్లో వచ్చేస్తా అని చెప్పేవారు రెండు రోజులు కాస్త నాలుగయ్యేవి పని కాస్త స్నేహితులతో కోలీగ్స్తో ట్రిప్ అయ్యేది అయినా నేను ఆనందపడ్డానే తప్ప ఏనాడు మిమ్మల్ని చూసి అసూయపడలేదు తిరిగి వచ్చాక మీరు అక్కడ ఎలా ఉంది ఇలా ఉంది అలా ఉంది అని చెప్తుంటే విని సంబరపడ్డాను మీరు వెళ్తే నాకు చెప్తారు నేను వెళితే మాత్రం మిమ్మల్ని అడగాలి కనీసం నెల ముందే అడగాలి అది పుట్టింటికైనా సరే మిమ్మల్నే కాదు అత్తయ్యే చివరి కొడుకును కూడా అడిగి మీ అందరి అనుమతితో అంగీకారంతో వెళ్ళాలి భార్యాభర్త సగం సగం అనే దాంపత్యంలో నలభై ఏళ్ళు వచ్చిన అనుమతి లేనిదే అడుగు బయట వీలు లేదంటే ఒక రకంగా ఇందులో నా తప్పు కూడా ఉంది తొమ్మిదో తరగతి చదివే కొడుక్కి వంట నేర్పకపోవడం తన పనులు తాను చేసుకునేలా పెంచకపోవడం నా తప్పే ఇంటి చుట్టూ కనీసం ఇద్దరు మంచి స్నేహితులనైనా చేసుకోకపోవడం పెళ్లిళ్ళు పేరెంటాలతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడు అయినా ఏదైనా సినిమాకి వెళ్ళకపోవడం వంట వార్పు ఇల్లు వాకిలి తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమైనా పెట్టుకోకపోవడం నా తప్పే అలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పిదాల బరువు మోసి మోసి నా బరువు కూడా పెరిగిందనుకుంటా అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గడం లేదు ఎప్పుడు అంటుంటారుగా బాగా లావైపోయావు అని మెల్లిమెల్లిగా ఆ బరువును దించే ప్రయత్నమే చేస్తున్నాను అందులో మొదటడిగే అడిగే ఉత్తరం ప్రేమతో మీ బరువైన శ్రీమతి విపరీతమైన కోపంతో ఉత్తరం చదవడం మొదలుపెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనల్లో పడ్డాడు బహుశా ఆలోచన కూడా అంటువ్యాధి లాంటిదేమో లతలో పుట్టిన ఆలోచన రఘుదాకా వచ్చింది రఘు ఆ ఆలోచనల బరువుని మోయగలడా దాంపత్యం అంటే భార్యాభర్తలిద్దరూ కుటుంబ భారాన్ని ఆనందాన్ని మాత్రమే కాదు తీరికని ఓపికని కూడా సమానంగా పంచుకోవడం అన్న నిజాన్ని జీర్ణించుకోగలడా దీనికి కాలమే సమాధానం చెప్పాలి ఇక్కడ రఘు ఉత్తరం చదవడం పూర్తి చేసిన సమయానికి అక్కడ లత ఉప్పు నీటి కెరటాలు చుట్టూ తాగుతుంటే చుట్టూ ఉన్న తన బాల్య స్నేహితులతో అల్లలతో పోటీపడి మరీ పరుగు తీస్తోంది చిన్నప్పటి లతలా ఆడుకుంటోంది స్త్రీలకు స్వేచ్ఛ అయినా దొరుకుతుందేమో కానీ స్నేహం దొరకడం చాలా కష్టం అలాంటి అపురూపమైన స్నేహాన్ని ఆ స్నేహితులు గట్టిగా పట్టుకుని గుండెలకు హత్తుకుని నలభైలలో ఇరవైలలా ఆడుకుంటున్నారు ఆలోచనలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు అల్లహోరు కూడా మొగబోయేలా నవ్వుతూ అందంగా ఆత్మీయంగా కిందపడిన గవ్వలతో పాటు జారిపోయిన బాల్యాన్ని ఏరి గుప్పిట్లో దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆ క్షణంలో లతనే చూస్తున్న ఒక టీనేజ్ అమ్మాయి తనలో తాననుకుంది షీ జస్ట్ గర్ల్ అంటే ఈ కథ పేరు చెప్పలేదు కదా మీకు బరువైన శ్రీమతి కథ పేరు రచయిత విముక్తి సుధ చాలా బాగా రాశారు కదా మన ఆడవాళ్ళ కష్టాలు చక్కగా చెప్పారు ఉంటానండి ప్రేమతో మీ మను కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో మీ మను